హాయ్ హలో, మీరు చూస్తున్నారు Agri Nestham channel. ఈరోజు మనం వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మిర్చి ధరలు పెరుగుతాయా లేదా, మా ఇంకా వాటితో పాటు రైతులు ఫోన్ చేసి, అన్న మేము ఇంత పెట్టుబడి పెట్టాము, ఇప్పుడు రేట్ చూసుకుంటే చాలా తక్కువ ఉంది. మరియు దానికి తోడు చాలామంది ఏమంటున్నారంటే, చైనాలో పాకిస్తాన్లో ఇలా పంటలు పండించారు, మిర్చి పంటలు పండించారు, దాని కారణంగా మిర్చి రేట్లు తగ్గుతున్నాయి అని అంటున్నారు. ఇవన్నీ ఎంతవరకు వాస్తవం అని ఇప్పుడు మీకు చెప్పుకోబోతున్నాం. మనం చూసుకుంటే ఈరోజు అసలు ఫ్యూచర్లో మిర్చి ధరలు పెరుగుతాయా లేదా, లేకుంటే మేము ఇప్పుడే అమ్మేయాలా ఎలా అని చాలామంది రైతులు నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు. ఫస్ట్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి అండి, ప్రతి రైతు గుర్తుపెట్టుకోండి, మిర్చి తోటలు మన ఇండియాలో ఎక్కడ లేవండి. చాలా 90 ఈ సంవత్సరం ఎంతవరకు అయితే వేశారో దానికంటే ఎక్కువనే ఖరాబ్ అయినాయండి. ఈ సంవత్సరం చాలా వరకు అయితే మిర్చి సాగు పెరిగింది. అదే విధంగా చూసుకుంటే ఎంత సాగు పెరిగిందో అంతే విధంగా తోటలన్నీ ఖరాబ్ అయిందండి. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి ఖరాబ్ అయిన పంటలు మరియు ఖరాబ్ అయిన పంటలు మరియు మంచిగున్న తోటలు అన్నీ మిర్చి వచ్చేసి ఇప్పుడే రావడం, ఇప్పుడే మార్కెట్లోకి రావడం జరుగుతుందండి. అంటే మీకు చెప్పేది ఏంటంటే, డిమాండ్ మీరు మార్కెట్లో ఎప్పుడైనా చూడండి, ఏ మిర్చి అని కాదు ఏ వస్తువు అయినా సరుకు ఎక్కువ ఉన్నప్పుడు దానికి డిమాండ్ తక్కువ ఉంటుంది. సరుకు ఎక్కువ ఉన్నప్పుడు దాని యొక్క డిమాండ్ తక్కువ. అదే డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు సరుకు తక్కువ ఉంటుంది. తక్కువ ఉంటే డిమాండ్ ఎక్కువ పెరుగుతుంది. ఇది ప్రతి ఒక్క రైతు గుర్తుపెట్టుకోవాలండి. నేను చెప్పే సజెషన్ ఏంటంటే, నా ఆలోచన ప్రకారం నేను చెప్పే సజెషన్ ఏంటంటే, మీరేం చేయాలంటే, మీ కాడ ఒకవేళ అమౌంట్ ఉంటే ఏసీలో పెట్టుకోండి, ధైర్యంగా పెట్టుకోండి. మీకు 2 మంత్స్ తర్వాత, 2 నెలల తర్వాత మీకు నేను హామీ ఇస్తున్నా అండి, తప్పకుండా రేట్లు అయితే పెరుగుతుంది. ఇది గ్యారంటీ. రేట్లు అయితే 99% పెరుగుతుంది. ఎందుకంటే మిర్చి ఎక్కడ లేదు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే పాడైన అన్నీ ఒకేసారి మార్కెట్లోకి రావడం వల్ల. ఇంకోటి khammam డిస్టిక్లో మీకు చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, khammam డిస్టిక్లో ఉన్న తోటలు అయితే నెంబర్ 1గా ఉన్నాయండి.
ఎందుకంటే ఇటు రైతులు చాలా టెక్నికల్గా మందులు యూజ్ చేసుకుంటారు. దాని కారణంగా khammam డిస్టిక్లో అయితే తోటలు దాదాపుగా ఒక 40% నల్లి రాకముందు, 2 ఇయర్స్ బ్యాక్ నల్లి రాకముందు ఎలా పండిందో ఉన్న తోటలే అండి నేను చెప్పేది, పోయిన గురించి చెప్పట్లే, ఉన్న తోటల గురించి చెప్తున్నా. నల్లి రాకముందు ఎలా అయితే పండిందో ఎకరానికి 30-40 క్వింటలు ఆ విధంగా పండిందండి. లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ వచ్చేసి 20 క్వింటలు పండడం ఎక్కువ. అలాంటిది ఈ సంవత్సరం చూసుకుంటే దగ్గర దగ్గర 30 నుంచి 40 క్వింటలు దాదాపుగా 40% తోటలకు వచ్చే ఉన్నాయండి. మళ్ళీ బయట మార్కెట్ చూసుకుంటే ఎక్కడ మిర్చి లేవు. అవన్నీ ఒకేసారి రావడం వల్ల మీకు రేట్లు అనేది తగ్గుతుంది. అదే విధంగా చూసుకుంటే అది కాకుండా సెకండ్ విషయం ఏంటంటే ఏసీలో మిర్చి ఎక్కడ లేవు, మొత్తం అయిపోయింది. దీని కారణంగా నేను చెప్పేది ఏంటంటే మీ కాడ రైతులకి ఒకవేళ అమౌంట్ ఇబ్బంది ఉంటే మీరు మిర్చి అమ్మేయండి. అమౌంట్ ఇబ్బందిగా లేకుండా ఉంటే మీరు ధైర్యంగా చెప్తున్నాగా, మీరు ధైర్యంగా మీరు ఏసీలో అయితే మిర్చి వేసుకోండి. నేను ఎందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకో. శివరాత్రి, హోళీ ఆ సమయం కల్లా మీకు మిర్చి రేట్లు బరాబర్ పెరుగుతుందండి. ఎవ్వరి మాట వినకుండా సరే మీకు నేను చెప్పింది నిజమో కాదో అని మీరు ఒకసారి మార్కెట్కి వెళ్ళి మీరే చూసి ఆడ ఎట్లుంది ఏందో మీరు చూడండి. ఇప్పుడు సరుకు ఒకేసారి రావడం వల్ల ఆడ ఇంకో విషయం ప్రతి రైతు తెలుసుకోవాలి. ఇప్పుడు డీలర్లే ఏం చేస్తారంటే తక్కువ రేటుకు కొంటున్నారు. ఇప్పుడు జెండా పాట వచ్చేసి 20,000, లాస్ట్ వారం వచ్చేసి 20,300 పడ్డది. నిన్న khammamలో మంత్రి రాగానే 20 khammam డిస్టిక్లో తుమ్మల నాగేశ్వరరావు అనే మంత్రి మార్కెట్కి పోగానే 21,300కు పోయింది. అదేవిధంగా మనం ఇప్పుడు ఈ 1 మంత్ 2 మంత్ అటు ఇటు ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే డీలర్లు ఏం చేసుకుంటారంటే మిర్చిని తీసుకొని దానిని వాళ్ళే తక్కువ రేటుకి 20 రేటు జెండా పాట పోతే వాళ్ళు 15,000కి 14,000 కొని వాళ్ళు ఏం చేస్తారంటే ఏసీలో పెట్టుకుంటారు. వాళ్ళు చేసే పని అదేదో మీరే చేస్తే మీకే లాభం వస్తుందిగా. ఇప్పుడు మీరు 15,000కు అమ్మితే తర్వాత వచ్చేసి 25,000కు పోతుంది. అంటే ఒక కింటకి దగ్గర దగ్గర 10,000 లాస్ పోవాలి మీరు. 10,000 అంటే మీకు దగ్గర 10 క్వింటల్ పండితే 1,00,000 రూపాయలు, అదే 20 క్వింటల్ పండితే ఈ 2 లక్షలు. మీరు ఒక పెట్టుబడి మందం వెళ్ళిపోతుందండి మీకు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. అయితే చాలామంది అంటున్నారు అవి ఆగవు, ఇప్పుడు కోయించిన మిర్చి అయితే ఆగదు, మొత్తం తాళైపోతుంది అది ఇది అంటున్నారు. ఒక ఇంకా ఎక్స్ట్రా 2-3 రోజులు ఎండబెట్టండి, క్వాలిటీ పెంచండి, తర్వాత ఎందుకు ఆగదు?
ప్రతి ఒక్కళ్ళు రైతులు ఏసీలో, నా సజెషన్ ఏంటంటే ఎక్కువ ఏసీలో పెట్టడానికి ట్రై చేయండి. అమౌంట్ అంత అర్జెంట్ ఉంటే అమ్మేయండి. మిర్చి రేట్లు అయితే శివరాత్రి హోళీ దగ్గరలో రేట్లు తప్పకుండా పెరుగుతుందండి. మిర్చి అయితే ఎక్కడ లేదు. Thank you, ధన్యవాదాలు.
మా ఈ వీడియో రైతులందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి రైతులందరికీ షేర్ చేయండి. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం. మీ Agri Nestham.